పక్కింటికి బయటకైతే అయితే వచ్చాము, అన్నమీను పక్కింటికి అయితే. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్తున్నాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు అయితే కువైట్లో రంజాన్ ఇరవై రోజు అనమాట. మరి ఈరోజు స్పెషల్ వంట ఏం చేస్తున్నానో చూడండి. అలాగనే మటన్ అండి. పెద్దోళ్ళ కాలంలో ఇక్కడ ఒక గడ్డలు అయితే అడవిలో తొడకచ్చుకొని ఉడకబెట్టుకొని తినేవాళ్ళంట ఫుడ్ లేనప్పుడు. అలా అవి గడ్డలు అయితే ఈరోజు అయితే మటన్లో వేసి చేస్తున్నాను. మరి ఎలా చేస్తున్నానో వీడియో అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే పక్క అక్క అయితే కజ్జికాయలాగా అయితే చేస్తుందండి. జీవన్ గుడ్డు పెట్టి లోపలైతే చూడండి ఎలా ఉందో. మరి వీడియో అయితే పూర్తి చూడండి, నచ్చితేనే ఒక లైక్ అండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేనైతే వడలు అయితే చేస్తున్నానండి. ఇదైతే క్యాబేజ్ అనమాట. క్యాబేజీ అలాగనే ఇదైతే స్పింజ్ అండి, స్పింజు, ఉల్లిపాయ ఆకులు, ఉల్లిపాయ ఆకులు, కొత్తిమీర, అలాగనే ఇదైతే బుందుని శాఖ అంటారు అనమాట అది. అలాగనే పుదీనా, ఉల్లిపాయలండి, పచ్చిమిర్చి. చూడండి ఇక్కడైతే క్యాబేజ్ అయితే తరుక్కున్నాను. అలాగనే బంగాళదుంప అయితే తరుక్కున్నాను. ఇదైతే కోసండి. ఇలా అయితే అన్నీ పొడువుగా పొడువుగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మాంసం అండి. ఈరోజు మటన్ పెగ్గెలతో అయితే మచ్చిపూస అన్నం అయితే చేస్తున్నానండి. ఇదైతే మాంసం శుభ్రంగా కడిగి ఇలా అయితే పెట్టుకున్నానండి. ఇవి అయితే పెగ్గెలు అనమాట. పెగ్గెలు ఇవి అయితే అడవిలో అయితే దొరుకుతాయండి. ఇసుకల్లో వెడార్లు అయితే ఉంటాయి. పెద్దోళ్ళ కాలంలో అయితే తొలికట్టెలతో తీసుకుపోయి తోడకచ్చుకొని ఉడకబెట్టుకొని తినేవాళ్ళంట. అప్పుడైతే ఫుడ్ అలాగ అన్నము రైస్ అయితే దొరికేది కాదంట. ఇవి అయితే తెచ్చుకొని ఉడకబెట్టుకొని తినేవాళ్ళంట. ఇప్పుడు కూడా ఇవి అయితే తింటారు. ఇవి చాలా రేట్ అండి. ఇవి దీనినైతే పెగ్గెలు అంటారు. ఇక్కడైతే నేనైతే అన్నానికైతే ఉల్లిపాయలు, తెల్లగడ్డ పేస్టు, అల్లం పేస్టు, అలాగనే చెక్క లవంగాలు, వెండి నిమ్మకాయలు, బిర్యానీ ఆకు, యాలకులు అయితే ఇలా వేసి ఏంపానండి. ఇప్పుడైతే వీటిలోకైతే మసాలా అండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, అలాగనే మ్యాగీ రెండు. ఇప్పుడైతే మనమైతే ఇదైతే వేసుకున్నాము మటన్ అయితే. ఇదైతే మటన్ అండి. అలాగనే పెగ్గెలు కూడా వేసేసుకున్నాము. ఇవన్నీ బాగా ఉడికిపెట్టిన తర్వాత అయితే ఇవి అయితే పక్కకు తీసుకోవాలి. వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇలా అయితే బాగా మగ్గనిచ్చానండి. మరి ఉల్లిపాయలలో అయితే ఇలా అయితే బాగా మగ్గనిచ్చాను అనమాట. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకునేద్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే మాంసము ఈ పెగ్గెలు అయితే ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ పక్కకు తీసుకుందాము. ఇలా అయితే పకోడీ అయితే వేస్తున్నానండి. టైం అయితే ఐదు అయిపోయింది అనమాట. ఇంకా మేము ఇవన్నీ లోపలికి సర్దాలక చాలా టైము అయిపోతుంది. తొందర తొందరగా అయితే వేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉల్లిపాయలు, క్యాప్షను, అలాగనే కొద్దిగా అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇలా అయితే ఏంపానండి. ఏంపిన తర్వాత అయితే కొంచెం ధనియాల పొడి, మిరియాల పొడి, అలాగనే జీలకర్ర పొడి, కొద్దిగా అయితే గరం మసాలా పొడి అయితే వేసానండి, పసుపు అనమాట. ఇప్పుడైతే ఈ ఉడకబెట్టుకున్నాం కదా మాంసము పెగ్గులు, ఇప్పుడైతే వీటికైతే వేసేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మాంసము అలాగనే పెగ్గులు ఇలా అయితే మళ్ళీ ఏం ఏంపానండి. ఇలా అయితే ఏంపి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది అయితే రైస్ అయితే అయిపోయిందండి. మరి ఇప్పుడైతే రైస్ పైన అయితే వేసేద్దాము మాంసము పెగ్గెళ్ళు అనమాట. చికెన్ సమోసాలు, కూరగాయల సమోసాలు, జీబెన్ గుడ్లతో చేసిన కజ్జికాయలు. చూడండి, ఇవి అయితే జీబెన్ కోడిగుడ్లు ఉడకబెట్టి ఇలా అయితే చేసామండి. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? పకోడీ, క్యారెట్తో చేసిన పకోడీ. అయితే చూడండి, వంట అయితే అయిపోయింది. మా మేడం అయితే మళ్ళీ మసీదుకు పక్కింటి వాళ్ళకి వేసి మిగిలి ఇదైతే లోపలికి తీసుకెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే పక్కింటి వాళ్ళకి పెట్టించింది, అలాగనే మసీదుకి అయితే పెట్టించింది. ఇదైతే వైట్ రైస్ అండి. ఇదైతే చికెన్ మటన్ కూర అండి, మటన్ క్యారెట్ కూర అనమాట. అమ్మ ఇదైతే సోర్బా అండి, ఇదైతే సోర్బా, ఇదైతే డొక్కూస్, ఇదైతే మా మటన్ కూర, మటన్ ఫ్రై. ఈరోజు వంట అయితే ఇదన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ ఏంటి. Okay bye. చూడండి ఫ్రెండ్స్, ఏ పకోడీ పక్కింటి వాళ్ళకైతే చూడండి రైసు, పక్కింటి వాళ్ళకైతే ఈయనైతే తీసుకెళ్తున్నాను వాడు కజ్జికాయలు. సవి సయ్యారా. చూడండి, బయటకైతే వచ్చాము, పక్కింటికి అయితే వచ్చామన్నమాట. ఎలా ఉన్నది పక్కిండ్లు. ఇదైతే ఈదండి.